Hello friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు బూందీ లడ్డు రెసిపీని చూపించబోతున్నాను. సో ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూసి నేను చెప్పే టిప్స్ పాటించి మీరు బూందీ లడ్డు చేయండి. చాలా అంటే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా చేసేస్తారు. సో ఇక్కడ నేను 1 కేజీ పిండి తీసుకున్నానండి. కేజీ పిండికి నాకు వచ్చేసి 100 బూందీ లడ్డులు వచ్చాయి. సో ఈ సంక్రాంతికి నేను చెప్పినట్టు ఒకసారి ఈ బూందీ లడ్డు రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ బూందీ లడ్డుని ఏ విధంగా చేయాలి, ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము.
ముందుగా 1 కేజీ శనగపిండి తీసుకున్నాను. మీరు ప్యాకెట్ పిండి అయినా లేకపోతే మిల్లుకు పట్టించిన ఏ పిండి యూస్ చేస్తున్నా సరే ముందుగానే జల్లించి పెట్టుకోండి. ఆ తర్వాత ఇందులోకి వంట సోడా వేసుకోవాలి. ఇక్కడ నేను పావు టీ స్పూన్ కంటే చాలా తక్కువగా అంటే 1/8 టీ స్పూన్ వంట సోడా, బేకింగ్ సోడా వేస్తున్నాను. ఆ తర్వాత కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తున్నాను. వంట సోడా ముందే ఎక్కువ వేయకండి. సో మీకు సరిపోలేదు అంటే తర్వాత అయినా వేసుకోవచ్చు, ముందే ఎక్కువ వేయకండి. ఒకవేళ ఎక్కువగా వంట సోడా వేసినట్లయితే బూందీ వేసినప్పుడు ఆ బూందీకి చిల్లులు పడిపోతుందన్నమాట, నూనె ఎక్కువగా అబ్జర్వ్ చేసేస్తుంది. ఇక్కడ కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని చాలా స్మూత్గా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనం జల్లించి పెట్టుకున్నాం కాబట్టి పిండిని కలిపేటప్పుడు ఉండల్లాగా ఉండదన్నమాట. సో కొద్ది కొద్దిగా నీళ్లు చూసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. మనకు బూందీ కరెక్ట్గా రౌండ్ షేప్లో రావాలి అంటే మనం పిండిని కలుపుకునే విధానంలోనే ఉంటుంది. బాగా వాటర్ ఎక్కువ యాడ్ చేయకూడదు. పిండిని చాలా స్మూత్గా కలుపుకోండి. కంపల్సరీగా జల్లించి తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండిని ఈ కన్సిస్టెన్సీలో దోశ బ్యాటర్ ఉంటుంది కదా, ఆ కన్సిస్టెన్సీలో ఉండేటట్టుగా కలుపుకోండి. మనకు పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బూందీని వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక వెడల్పాటి కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పెట్టి వేడి చేసుకోండి. నూనె వేడెక్కించి చూడండి. ఇప్పుడు బూందీ జల్లెడ తీసుకొని ఒక గరిటెడు పిండి వేసుకోవాలి. ఇలా పిండి వేసుకున్న తర్వాత నెమ్మదిగా పైనుండి రుద్దుకుంటూ బూందీని వేసుకోవాలన్నమాట. చూడండి, బూందీ చక్కగా ముత్యాలాగా వస్తూ ఉంది, చూస్తున్నారు కదా. సో మనకు పిండి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఆయిల్ కూడా చక్కగా వేడెక్కింది. ఒకవేళ ఆయిల్ వేడెక్కకపోతే మనం వేసిన బూందీ అంతా ఒకదానికొకటి అతుక్కుపోయి ముద్దలు ముద్దలు అయిపోతుంది. కాబట్టి నూనె వేడెక్కిన తర్వాత మాత్రమే బూందీని వేసుకోండి. ఇలా బూందీని వేసుకున్న తర్వాత కేవలం హై ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోండి. దీన్ని ఎర్రగా అయ్యేంత వరకు వేయించాల్సిన అవసరం లేదు. మీకు ముట్టుకొని చూస్తే తెలుస్తుంది, కొంచెం మెత్తగా ఉండాలి. ఇలా ఉన్నప్పుడు ఆయిల్ నుంచి తీసేయండి. ఈ ఎక్స్ట్రా బూందీ అంతా ఉంటుంది కదా, దీన్ని టీ వడకట్టుకునే స్ట్రైనర్ ఉంటుంది చూడండి, దాంతో తీసుకుంటే మొత్తం వచ్చేస్తుంది. ఇలా మనం బూందీని వేయించుకున్న తర్వాత దీన్ని ఒక టిష్యూ ఉన్న వేరొక బౌల్లోకి వేసేసుకోండి. చూడండి, బూందీ ఎంత చక్కగా ముత్యాలాగా వచ్చిందో. సో ఇలా మొత్తం అంతా కూడా బూందీ తయారు చేసుకోవాలి. సెకండ్ టైం వేసేటప్పుడు కూడా నూనె కొంచెం వేడిగా ఉన్నప్పుడు మాత్రమే వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత మాత్రమే ఇలా ఒక గరిటెడు పిండి తీసుకొని నెమ్మదిగా పైనుండి ప్రెస్ చేసుకుంటూ బూందీని వేసుకోవాలి.
చూడండి, దీన్ని కూడా హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఆయిల్ నుంచి తీసేయండి. ఈ ఎక్స్ట్రాగా ఉన్న బూందీ అంతా కూడా టీ స్ట్రైనర్తోని తీసేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిపోయిన బూందీ అంతా కూడా తయారు చేసుకోవాలి. మనం బూందీ వేయడం అయిపోయిన ప్రతిసారి ఇలా బూందీ గరిటని రివర్స్ చేసి పెట్టండి. దీనివల్ల హోల్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఆ తర్వాత బూందీ వేసుకుంటే చక్కగా రౌండ్గా వచ్చేస్తుంది. ఇక్కడ నేను మొత్తం బూందీని ప్రిపేర్ చేసి పెట్టాను. ఆ తర్వాత పాకాన్ని తయారు చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక పెద్ద సైజ్ గిన్నె తీసుకోండి. ఇందులోకి 1 కేజీ చక్కెర వేసుకోవాలి. మనం కేజీ శనగపిండి తీసుకున్నాం కాబట్టి కేజీ చక్కెర అయితే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఇంకొంచెం స్వీట్నెస్ కావాలి అంటే కేజీ పావు చక్కెర కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులోకి 1.5 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. కొంచెం పెద్ద సైజ్ గ్లాస్ ఉంటుంది చూడండి, దాంతోనే 1.5 గ్లాస్ నీళ్లు పోసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. నీళ్లు మరీ ఎక్కువ వేయకండి. ఇప్పుడు ఈ చక్కెర అంతా కూడా బాగా మరిగించుకోవాలి. చక్కెర అంతా కూడా కరిగిపోయి ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో ఒకసారి పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండండి. మనం ఒకసారి చూద్దాము పాకం వచ్చిందో లేదో. కొద్దిగా ఇలా పాకాన్ని తీసుకొని రెండు వేళ్ల మధ్యలో చూసినట్లయితే ఒక సన్నటి తీగలాగా వస్తుంది చూడండి. ఇలా వస్తే మనకు తీగ పాకం వచ్చేసినట్టు. ఇప్పుడు వెంటనే మంటని సిమ్లోకి తగ్గించుకొని ఇందులోకి 2 టీ స్పూన్ల నిమ్మరసం వేసుకోవాలి. ఆ తర్వాత అర టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి చిటికెడంతా పచ్చకర్పూరం పొడి కూడా వేస్తున్నాను. ఇది వేయడం వల్ల మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ నిమ్మరసం ఎందుకు వేస్తున్నాము అంటే లడ్డూలు చుట్టిన తర్వాత ఆరిపోయాక పైన చక్కెర అంతా కూడా క్రిస్టల్స్ లాగా అవ్వకుండా ఉండడానికి నిమ్మరసం వేస్తున్నాము. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకొని బూందీని ఈ పాకంలోకి వేసేసుకోవాలి. ఇలా ఫస్ట్ కొద్దిగా బూందీ వేసుకొని కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత మిగిలిపోయిన బూందీ అంతా కూడా వేసేసుకోవాలి. ఇక్కడ కాస్త బూందీని పక్కన తీసి పెట్టుకోండి. ఇలా ఈ మిగిలిపోయిన బూందీ అంతా కూడా చక్కెర పాకంలో వేసుకున్నాం కదా. ఇప్పుడు అడుగు నుండి పాకం అంతా బూందీకి చక్కగా పట్టేటట్టు కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఇందులోకి నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇక్కడ నేను జీడిపప్పు అలాగే కిస్మిస్ వేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. ఇప్పుడు దీనికి మూత పెట్టుకొని కాస్త చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఇంతకు ముందే పక్కన పెట్టుకున్న బూందీ ఉంది కదా, దీన్ని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. ఇది కాస్త చల్లారిపోయి ఉంటుంది. ఇప్పుడు మూత తీసి అడుగు నుంచి దీన్ని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత మనం ఇంతకుముందే మిక్సీ పట్టుకున్న ఈ బూందీ పౌడర్ ఉంది కదా, దీన్ని వేసేసుకోండి. ఎవరైనా ఫస్ట్ టైం లడ్డు చేసేవారు ఉన్నట్లయితే వాళ్ళకు లడ్డూలు చుట్టడం కొంచెం కష్టం అవుతుంది. అలాంటి వారు ఇలా బూందీని పౌడర్ చేసి కనుక వేసుకున్నట్లయితే లడ్డూలు ఈజీగా చుట్టొస్తుంది. సో బిగినర్స్ కోసం ఈ టిప్ అన్నమాట. ఇలా ఈ పౌడర్ వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి.
ఇప్పుడు మనం కావలసినంత సైజులో లడ్డూలాగా చుట్టేసుకుందాము. సో మనం పాకం కరెక్ట్గానే పట్టుకున్నాం కాబట్టి మరీ ఎక్కువగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. ఈజీగానే మనకు లడ్డూల షేప్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఎంతో జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉండే బూందీ లడ్డు అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఇలాగే మిగిలిపోయిన బూందీ అంతా కూడా లడ్డూలాగా చుట్టేసుకోవాలి. మనకు లడ్డూలన్నీ కూడా ఒకే సైజులో రావాలి అంటే ఇటువంటి ఒక కప్ తీసుకొని ఈ మెజర్మెంట్తో లడ్డూలన్నీ కూడా చుట్టుకున్నట్లయితే మీకు అన్నీ కూడా సేమ్ సైజులో వచ్చేస్తాయి. అలా అయినా కూడా మీరు తయారు చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూడండి, మనకు కేజీ పిండితో 100 లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. ఇవి మీకు పూర్తిగా ఆరిపోయిన తర్వాత చూపిస్తున్నాను. చక్కెర అనేది పైన క్రిస్టల్స్ లాగా అస్సలు ఫామ్ అవ్వలేదు, చాలా స్మూత్గా ఉంటాయండి. సో ఎప్పుడు చేసినా కూడా లడ్డూలు పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇలా నేను చెప్పినట్టు ఒకసారి వీడియో చూసి ఈ లడ్డూని ట్రై చేయండి. ఈ లడ్డూలని ఒక డబ్బాలో పెట్టి 15 రోజుల పాటు బయట ఉంచినా సరే పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. చూసారు కదండి బూందీ లడ్డుని ఏ విధంగా చేయాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో వీడియోని షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.